రాష్టమంతా షాక్, సుప్రీం కోర్ట్ సంచలన తీర్పు జారీ అనే ఒక breakingnews మనకి ఇప్పుడే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మీకు చెప్పడానికి ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో వీడియో స్కిప్ చేయదండి, అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అప్పుడే ఇటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు పొందవచ్చును. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఈ వీడియోకి థౌసండ్ లైక్స్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నా, ప్రతి ఒక్కరు లైక్ చేస్తారని చెప్పి ఎక్స్పెక్ట్ చేస్తున్నా. సో లేట్ చేయకుండా టాపిక్లకి అయితే వెళ్దాం. సుప్రీం కోర్టు ఒక సంచలన షాక్ ఇస్తూ కీలక తీర్పు అయితే ఇవ్వడం అయితే జరిగింది. ముఖ్యంగా ప్రభుత్వ ప్రతినిధులపై మనకి కీలక విచారణ జరిపి కీలక తీర్పు రావడమే జరిగింది. ఇక్కడ చూస్తూ ఉన్నాం. ప్రభుత్వ ప్రతినిధులకు సంబంధించి రక్షణ కల్పించే చట్టంపై మనకి విచారణ అయితే జరిపింది. గతంలో కూడా దీనికి సంబంధించి కీలక తీర్పు అయితే వెలువరించింది. మరోసారి మనకి విచారణ జరిపి కీలక తీర్పు అయితే ఇవ్వడమే జరిగింది. ఇక్కడ చూస్తూ ఉన్నాం. సరైన ఆరోపణలు ఉన్నప్పుడు మనకి విచారణకు సంబంధించి ఎటువంటి ఇబ్బంది ఉండదు అని చెప్పి ముఖ్యంగా ముఖ్యమంత్రికి సంబంధించి కానీ మంత్రికి సంబంధించి కానీ అవినీతి కేసుల్లో దర్యాప్తు జరిపేందుకు ప్రాసిక్యూట్ చేసేందుకు మనకి అనుమతించే అధికారం గవర్నర్కు ఉందని చెప్పి తెలిపింది. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది నాటి అవినీతి అవినీతి నిరోధక చట్టంలో ఈ నిబంధనను కేంద్ర ప్రభుత్వం అయితే పొందుపరిచింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించి మనకి ఇక్కడ ప్రస్తావించడం అయితే జరిగింది. ఇక్కడ చూస్తూ ఉన్నాం. రాజ్యాంగం ప్రకారం చట్టబద్ధంగా ముఖ్యమంత్రి ప్రాసిక్యూషన్కు అనుమతించేటువంటి అధికారం గవర్నర్కి అయితే ఉంది అని చెప్పి, సో ఏదైనా కేసులో నిందితుడిని తొలగించేందుకు అనుమతించాల్సింది సంబంధిత అధికారి అధికారం ఉన్నటువంటి అథారిటీ అని చెప్పి సమాచారం చూస్తున్నాం. సో ముఖ్యంగా గవర్నర్కి ప్రముఖ పాత్ర కల్పించడమే జరిగింది. సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవ్వండి. Thanks for watching. Nice state wall.